సరే, దాని తర్వాత ఎవరు ఏమండవే ముందు అసలు మైండ్ మాడుతున్న యువన్ శంకర్ రాజా, యువన్ యువన్ శంకర్ రాజా నా మ్యూజిక్ డైరెక్టరు. అదే ఇళయరాజా గారు, ఆయన వాళ్ళ అబ్బాయి. సరే, నాకు మా మూడు సినిమాలు చేశారు ఆయన ఇళయరాజా గారు. మూడు చాలా తక్కువ, మా పండితుడు ఆయన. ఇది first Aditya three six nine, తర్వాత రక్తాభిషేకం, దాని తర్వాత శ్రీరామరాజ్యం, శ్రీరామరాజ్యం అట్లా. మరి మరి డెఫినెట్గా ఏది ఏదైనా కెప్టెన్ ఆఫ్ the ship మా డైరెక్టర్ Krishna Chaitanya. అందరి నుంచి ఆర్టిస్ట్ దగ్గర నుంచి అయితేనేమి ఇతను కంట్రోల్ చేయడం కష్టం. ఎంతవరకు తీసుకోవాలో, ఎంతవరకు కంట్రోల్ చేయాలో తెలిసిన కెప్టెన్ ఆఫ్ the ship. అంటే ఏటుబాలుగా ముత్యాలు దొరుకుతుంటే చూడడానికి ఎంత అందంగా ఉంటాయో, అలాగే ఆర్టిస్ట్ నుంచి వాళ్ళ హావభావాలు రాబట్టుకునే సత్తా ఉన్న ఉండేది మన దర్శకుడి దగ్గరే. అలాగే ఎవరి దగ్గరైనా సరే పాటలు ఏమైనా మన నేటివిటీ అక్కడ పేరుంది, బ్రాండు బ్రాండ్ నుంచి మనం లాగి లాగోసుకో లాగాల్సింది మన దీనికి అనుగుణంగా మనకున్న ఈ పరిసరాలు, వాతావరణం, దానికి అనుగుణంగా రాబెట్టుకునే బాడీలు అన్నీ డెఫినెట్గా పిక్చర్ చాలా బాగుంటుంది తప్పకుండా. ఎందుకంటే మొత్తం అందరు కూడా బాగా గేరప్ అయి ఉన్నారు అందరు కూడా. ఇక్కడ ఇక మా మాస్టర్ గారు ఉన్నారు ఇక్కడ, భాను మాస్టరు, అలాగే యష్ మాస్టరు. ఏం యశ్రా, నువ్వు నాతో పని చేయలేదని సెకండ్ అవ్వా?
నెక్స్ట్ ఒక సాంగ్ తీయాలి సార్ మీతో.
చేద్దాం చేద్దాం తప్పకుండా. సో బాగుంది చాలా. ఇవాళ రెండు పండగలు, ఒకటి ఆయన పుట్టినరోజు జయంతి సందర్భంగా ఎంతోమంది అభిమానులు వచ్చారు ఇవాళ. అటు Vishwak Sen గారి అభిమానులు, నా అభిమానులు, అలాగే కళా పోషకులు, కళా ప్రేమికులు, అలాగే విఘ్నులు, ప్రాజ్ఞులు, అలాగే press, print and media, print and ఈ యొక్క డిజిటల్ మీడియా అంతా కూడా వచ్చున్నారు ఇక్కడికి. అందరు కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ తప్పకుండా ఈ సినిమా త్వరలో ఓ మంచి కాంబో కూడా అనౌన్స్ చేయబోతాం. డిజిటల్ అండ్ శాటిలైట్ మనకు కూడా మంచి ఒక కాంబో ఉంది ఒకటి, అదే తర్వాత ఇస్తాం, మీకు అనౌన్స్ చేస్తాం తర్వాత ఏంటో అది. సో అందరు కూడా పనిచేసిన వాళ్ళందరూ కూడా ముందుగానే పిక్చర్ చూడగానే తెలిసిపోయింది. పిక్చర్ ఒక అంటే అన్నం మొత్తం ఉడికిందో లేదో చూడక్కర్లా, ఒక మెతుకు చూస్తే చాలు. మొత్తం చేయి పెడితే చేయి కాలుద్ది, ఒక మెతుకు చూస్తే తెలిసిపోతుంది అన్నం ఉడికిందా లేదా అనేది. అలాగే సినిమా ట్రైలర్తోనే తెలిసిపోతుంది. ఈ